Love marriage the best, arrange marriage the best.
okay.
అదొక అయస్కాంతం, అట్రాక్షన్ అంతే.
ఓకే. ఆ,
ఒక పాపో బాబో పుట్టినాక అక్కడ సమస్య వచ్చేది డబ్బు.
ఆ, డబ్బు. ఆ.
ఆ సమస్యతోటి వాళ్ళిద్దరు డివైడ్ అవుతారు,
లవ్ మ్యారేజ్ వాళ్ళు, అరేంజ్ మ్యారేజ్
అడ్జస్ట్ అయిపోతారు.
అడ్జస్ట్ అయిపోతారు, చనిపోయేంత వరకు తోడుంటారు.
అది ఎట్లా అంటే, ఇప్పుడు నేనే ఉన్నా, నాది లవ్ మ్యారేజ్,
కట్నం వస్తుంది కాబట్టి అంతే కదా.
ఆ.
ఇప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు.
లైఫ్ ఫెయిల్యూర్.
లవ్ ఫెయిలియర్ మరి రోడ్డు మీద అందుకే తిరుగుతున్నట్లా?
నేనే లవ్ ఫెయిల్యూర్. ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ, అందరు పెళ్లి చేసినా తాతను కూడా అయినా.
మంచి
ఆ.
నా వైపు ఇగో దీని వెనకనే ఉంటది.
లేపినవు.
ఆ, మరి నువ్వు ముంగడ.
ఏడా?
వెనక అంటే నీ వెనక కాదు, మీరేమంటారు మార్కెట్.
ఆహా.
నా భార్య ఏందయ్యా బంగారం.
ఆ.
నువ్వు ఎక్కడన్నా పో, ఎక్కడన్నా పో, ఎంతైనా తాగు, తొమ్మిది గంటల లోపు రాత్రి ఇంటికి రా.
ఉమ్. అంతే.
ఒకటి కాదు రెండు తీసుకపో చలి పెడితే.
ఆహా. నేను నైట్ బండనిగా
She the nice and nice lady my wife. అందరికీ అలాంటి భార్య దొరకాలి. పిల్లలారా నేను చెప్పేది ఒకటే, love marriage the best, arrange marriage the best. అందరికీ నా అలాంటి భార్య దొరకది. నాకు ముగ్గురు కొడుకులు ఒక పాప. నా కొడుకుల దగ్గరికి నేను పోను, పిలిచినా పోను, నా పాప దగ్గరికే పోతా. కానీ తినా,
తాగుతావు.
తాగిపోయి పంట అంతే. కాకపోతే బయట వాళ్ళు ఎవరైనా బిర్యానో పప్పన్నము సమ్ టిఫిన్ ఏదో ఒకటి ఇస్తారు. అది తీసుకపోయి నా ఇద్దరు మనవరాళ్ళు ఒక మనవడు ఉన్నాడు, తినండి బిడ్డ అని ఇస్తా.
మరి ఇప్పుడంతా యూత్ కి లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ ఎంట పడుతుర్రు. లవ్ లవ్ లవ్వులలో వచ్చేసి అమ్మా నాన్న వదిలేస్తున్నారు. దానిపైన ఏమని చెప్తావు?
వద్దు,
వద్దా?
వేస్ట్.
ఎందుకు?
ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం.
ఉమ్,
నాన్న భరిస్తాడు, అమ్మ అన్ని చూసుకుంటది.
ఉమ్,
లవ్వు గివ్వు అని చెప్పని ఇల్లు వేసి పెట్టినావు అనుకో, అడవిలో ఆకులే తినాలి.
ఉమ్,
ఆకులు ఎన్ని రోజులు ఉంటుంది నీ అట్రాక్షన్?
ఆ, ఆ,
అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది దగ్గర? నీ జేబు గరం ఉన్నంత వరకు ఉంటుంది.
ఉమ్.
ఆ తర్వాత జాడిచి దాంట్లో పోయి ఎక్కడో పడతావు.
అది ఇంకొకటి డబ్బున్నని పట్టుకుంటదంట.
నువ్వు కాకపోతే నీ అయ్యా.
ఆ,
ఏమనుకోకు పాప.
వెనక పాప ఉందా? ఆహా,
Love marriage the best, arrange marriage the best అన్నిటికీ.
ఓకే.
ఇగో ఇలాంటి పెద్దవాళ్ళు ఉన్నారా, ధైర్యానికన్నా వచ్చి మాట్లాడతారు.
ఆ, ఆ,
నీకు ఏదైనా సమస్య వస్తే రారా,
వస్తారు వస్తారు.
కంపల్సరీ వస్తారు.
సో అంటే ఫైనల్ గా అమ్మా నాన్నని రెస్పెక్ట్ గా చూసుకోవాలా అంటారు.
అరేంజ్ మ్యారేజ్ ఒకటి, నాన్న ఎట్లా బతుకుతాడు, అమ్మకు ఇక్కడ అన్నం పెట్టండి, అతను ఏదైనా చేసి బతుకుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆఖరికి బిచ్చమైన అడుక్కొనైనా తింటాడు.
ఉమ్,
కానీ అమ్మను మాత్రం వదలకండి.
ఓకే.
నేను నిజంగా చెప్తున్నా, తొమ్మిది నెలలు మోసి నొప్పులతోటి బాధపడి కని పెంచి పాలిచ్చి నా ఎత్తు చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మ అంటే ఏమనుకున్నారయ్యా, దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు.
అంటే దేవుడితో సమానం అమ్మా నాన్న.
ఆ దేవుడు కూడా ఒక ఆడదానికి పుట్టిండు.
ఆ.
నాకు తెలిసింది చెప్పినా బాబా.